ఎలా నాయన?
అరే మీ పిల్లలే కాదురా నా పిల్లము, ఆ మామూలు ఆడిది కాదు అది.
ఆ? యాహే, ఎందుకు?
అవు మరి. అంటే నీ పిల్ల నా పిల్ల ఒకటే నారా?
అవును, కాదు కాదు.
నీ పిల్లం జర పెద్ద ఉంటుంది, నా పిల్ల చిన్న ఉంటుంది, సన్నగా ఉంటుందిరా.
అతనా?
ఇంట్లోకి రానియదు అది.
అతనా?
దాంతో ఒకటే గోల నాకు.
అసలు హరి ఇంకి తెలివి బాగా వచ్చిందిరా. తెలిసి నేను 3 రోజుల నుంచి ఏడుకోను బిడ్డ.
అరే ఏనుకో చెప్పాలి నారా, నా పిల్లం మొన్న నేను నీళ్ళు పోసుకున్నదిరా.
అసలు అబ్బా, ఈ కొడుకు.
వాని పిల్ల నీ పిల్ల మాట్లాడుకుని మాట్లాడుకుని మీరు ఎట్లా మాట్లాడుకుంటారా?
అబ్బా, వాళ్ళు మాపటీలు రొట్టెలు చేసుకుంటూ కూర్చుంటే మేము మా పొద్దుటీలు రొట్టెలు చేసుకుంటే మేము మాపటీలు మాట్లాడుకుంటాం.
అవసరం అవన్నీ కాదు. అట్లా కాదంటే పడనా నల్లకాడ మీ జనాలు ఇద్దరు కొట్టాడుకుంటా మాకు చెప్పిండ్రు.
అట్లనా?
ఏ కాదురా చిన్నయ్య, నీ పిల్లలు రోజు నీళ్ళు పోసుకుంటలేదా?
ఆవు పోసుకుంటుందనా?
ఏ ఇవన్నీ ఉన్నాను కానీ అరే ఒక అరే
అరే అన్నా ఒక మాటనా, మీకు ఎప్పుడు ఈ గొర్రె చిత్తం మీకు తలకాయలు మొత్తం మోకాలు ఉంటాయనా?
ఏమరా?
దేశే మోకాలు ఉంటాయంటే తెలివి తెలివి నాలేక మీకు అరికాల ఉండవు మీకు.
అరికాలు ఉండవా? ఉండవి, అరికాలే కాదు కానీ.
ఏ అమ్మారే చెప్పేది రా. ఈరోజు ఏందో తెలుసా, కథనంలో ఏమవుతుందో తెలుసారా మీకు?
ఏమవుతుంది?
ఈ అవతి కూడా రాష్ట్ర జానపద కళాకారుల సంఘం సంబరాలు.
ఆహా, సంబరాలు.
ఏ సంబరాలు?
ఏం సంబరాలు బిడ్డ?
దినోత్సవం సంబరాలు.
అట్లనా?
తెలంగాణ జానపద కళాకారుల దినోత్సవ సంబరాలు.
ఈరోజు మరి గాయనవారు బిడ్డ?
అవు మరి.
ఆగో ఈయన నాకు తెలియదు బిడ్డ.
అరే తెలియరా నీకు? ఆయన కళ్ళు గీసిండు ఆయన గౌడ్ సాబ్.
అసలు మరి మాకు ఒకనాడు కళ్ళు పోయేది బిడ్డ.
అరే నీ అవ్వ ఎట్పతాపూర్ మనూరు బిడ్డనేరా.
అట్లనా?
రాష్ట్ర జానపద సంఘానికి ఉంది కదా, రాష్ట్ర అధ్యక్షుడు ఆయన.
జానపదం అంటే పాటలు పాడితే మనకు అవకాశం కల్పిస్తారా ఆయన?
ఆయన్నే. ఇంకో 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 అసలు ఇంకేం పేరు ఆయన పేరు?
సుల్సులింగానా?
సుచిలింగ నాకు. ఆయన పెద్ద మోతవారి.
సెన్సులింగానా? ఏం సెన్సులింగ? ఏం లింగానా?
సుంచో సెన్సోరా నువ్వు ఊకే మాట్లాడకరా, కాడు కాడు వాళ్ళ కొడతావు కొడుకా నువ్వు.
నాకు తిరుగుతలేదురా. అట్లనా? అరే ఈ పాటలు పాడితే వీళ్ళు ఏమైనా ఇస్తారా మనకు?
ఇంకా నీకు ఒకటి తెలియదు. ఇంకోటి ఇంకో పెద్దక్క ఉంది రాజా, ఆడోళ్ళకి అందరు పెద్దక్క, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు.
ఏంది తెలియదు చెప్పు. పెద్దక్కుంది. అట్లనా? అట్లనా?
ఆ కౌలుకు వచ్చిందిరా.
అందరు వచ్చినా?
అవు పాడరా.
ఏ అట్లయితే నేను ఒక పాట పాడతారా వాళ్ళ ముంగల? అరే తేలు కొట్టే ఎల్లన్న తేలు కొట్టిందే, నిన్న తేలు కొట్టిందే, మొన్న తేలు కొట్టిందే.
తేలుగట్టే ఎల్లన్న తేలుగట్టింది, నిన్న తేలుగట్టింది, మొన్న తేలుగట్టింది.
తేలు కొట్టే ఎల్లన్న తేలు కొట్టిందే, నిన్న తేలు కొట్టిందే, మొన్న తేలు కొట్టిందే.
తేలుగట్టే ఎల్లన్న తేలుగట్టింది, నిన్న తేలుగట్టింది, మొన్న తేలుగట్టింది.
మటు మటు మధ్యాహ్నం అప్పుడు మటకాడ వండుకుంటే చిటికెనేలు కొట్టింది, చింగుల్లాకెక్కింది, నడుమేలు కొట్టింది, నడుముల్లాకెక్కింది. తేలు కొట్టే
బిడ్డ, నాకు తేలు కొట్టి మంటెక్కి.
ఏడగొట్టిందే తేలు?
మందకాడ అనుకుంటే.
అరే మా చిన్నోడికి చక్కగా బెల్లానికి తేలు కొట్టిందిరా.
బెల్లము?
బెల్లం అంటే తినే బెల్లం కాదు.
ఆ?
ఏమో తెలియదురా నీకు ఈ సిచ్యువేషన్.
ఎసి గలేదడా. అయ్యా. ఏ, అవును కానీ బిడ్డ.
అయితే ఇంకోటిరా, మన జిల్లా అధ్యక్షులు ఎవరో తెలుసా?
మరి ఎవరు?
పీకే.
ఏంది?
జిల్లా అధ్యక్షుని పేరు రా.
అరే నువ్వేనా వీకినావురా?
ఏ, నేను ఎప్పుడు వీకలేను.
అరే.
అరే రే.
వాడు వీక్తున్నాడు, వాడు గజ్జలు వీక్తున్నాడు.
ఓరా, ఒరే, ఎలానా? ఏ పీకే ఏంద్రా? నీవన్నా విన్నావా పీకే?
అంటే వర్షాలు కలిపికేదిరా.
ఓ.
ఓయా.
వర్షాలు కలిపికేదే.
పీకే అంటే మనిషి కింద ఉంటాడు, సన్న ఉంటాడు, కానీ ముట్టుకుంటే కరెంట్ షాకే.
అట్లనా?
అవును మరి.
అట్లనా?
ఆ.
పీకితే షాక్ ఎట్లా కొడుతుందిరా?
ఆ?
పీకితే షాక్ ఎట్లా కొడుతుంది?
ఎట్లా కొడుతుంది? ఎట్లా కొడుతుంది నాయనా?
పీకే గౌడన్ అని జిల్లా అధ్యక్షుడు.
ఆహా. ఆ, అదే.
ఇంకో ఆయన ఉన్నాడు.
ఇంకెవరు?
ఆయన ఇంకా మామూలు పోతే గారు కాదు.
ఎవరైనా?
కర్నూలు జిల్లాలో.
ఆహా, ఎవరైనా?
అక్కడ ఉంటే లింగ ఏమంటారు దాన్ని, లింగాల సైడ్.
ఎవరాడు?
లింగంగాడు.
లింగంగాడు. అయ్య, అమ్మ, ఎవరా?
అంటారు ఆయనని అట్లా ఆయన ముంగర అనకరా.
ఆ?
ఆయన లేనప్పుడు గాడనాలి అంతే, ఉన్నప్పుడేమో అన్నా అనాలి.
అసలు అంతే గాడని అంట. ఆ, అవును కానీ బిడ్డ, ఇక మంచిగా ఉంది కానీ ఈ
ఇంకోటి ఆయన అద్దాలు కారం గోడు, పేరు పశలోడు అంటారు కదా, కోశాధికారి.
అరే కాదు కానీ నువ్వు ఒక ప్రశ్న వేస్తా అంటే ఎవరాడు? కోశాధికారే. ఎస్, ఇక వాడికి వస్తాడు కానీ.
ఈరోజు చిన్న అన్ని జనపద కళాకారులు మొత్తం ర్యాలీ మొత్తం తీస్తుంది కథనులు మొత్తం కల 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 ఆడుతుంది.
అరే. అట్లనా బిడ్డ? అరే ఓరే ఎల్లనా, వీనికి తెలివి ఎక్కువైంది.
అవును.
అరే ఓ ప్రశ్న వేస్తా అంటే నేను కూడా ఏం చేసుకోనో చెప్పు.
అవునన్నా, ఇంతమందిలా ఒక్కడే తెలివంతుడు.
ఆ, ఆ.
మనం వేసే ప్రశ్నలకు వీడు జవాబు చెప్తాడా?
ఏ వాడు వేస్తాడంటే ఇప్పుడు చూడు.
వేస్తాడా? ఏరా?
చెప్పురా.
అరే నేను ప్రశ్న అడుగుతా చెప్తావురా.
అరే అమ్మో, దర్జాగా చెప్తా.
అరే ఆర్టీసీ బస్సు నీకు విషయం తెలియదు?
ఆ, తెలియదు.
రాష్ట్ర అధ్యక్షులు ఫస్ట్ ఆర్టీసీ కండక్టర్ సాబ్.
ఫస్టా? ఇప్పుడు?
ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షులు సారు.
ఇప్పుడు కండక్టర్.
నెక్స్ట్ కాబోయే నార్కల్ కర్నూలా దాని కథ వేరుంటుంది.
ఆహా. అరే అవన్నీ కాదు బిడ్డ, మన కళాకారులు బతుకులు బాగానే నువ్వు కానీ ప్రశ్న రా బాబు.
అరే ఆర్టీసీ బస్సు ఎట్లా పోతుంది చెప్పురా?
ఆ?
ఆర్టీసీ బస్సు ఎట్లా పోతుంది?
అరే మళ్ళీ అయ్యా. అరే బస్సు ఎట్లా పోతుందా? ఎవరు రోడ్ పోటు పోతుంది? వీళ్ళందరూ జనం రోడ్ పోటు పోతుంది.
అరే
ఆ.
ఇట్లా పొడిస్తే లోపలికి పోతుంది కొడుకా.
మరి రోడ్ పోటు పోక ఎట్లా పోతుందా?
రోడ్ పోటు పోక నీళ్ళలో పోతా అల్పే.
మరి ఎట్లా పోతుంది బస్సు? ఎట్లా పోతుంది?
మా అన్నం అయితే తర్వాత కొడుకా నువ్వు నీళ్ళలో పోదు అట్లా.
మరి ఎట్లా పోతుంది చెప్పు. ఎట్లా పోతుంది చెప్పు.
అట్లా పోదురా.
మరి ఎట్లా పోతా చెప్పనా?
ఇంకెట్లా పోతుంది చెప్పు.
ఎట్లా పోతా అని చెప్పనా? అరే నాకు తెలుసురా. బస్సులు ఉన్న వాళ్ళందరూ కిందికి దిగి దొబ్బితే పోతుంది.
అట్లా కాదేసి ఆర్టీసీ బస్సు ఎట్లా పోతుంది అంటే కండక్టర్ సాబ్ రైట్ రైట్ అంటే పోతుంది.
ఆ. ఆహా. ఓ ఈ అమ్మాయి తెలివి బాగానే ఉందిరా.
అవు.
అరే కానీ అరే బిడ్డ, అరే ఎల్లన్న మల్లన్న బాగుంది కానీ ఎన్ని రోజులు అంటే ఈ గొర్రెల కాడ బర్రెల కాడ వండేది కాదు బిడ్డ.
ఆ.
ప్రపంచ జానపద కళాకారుల సంఘం అంటే మరి ఎంతో కళాకారులకు బువ్వ పెడుతూ ఆకలి ఇప్పటి దగ్గర మధ్యాహ్నం దగ్గర ఒక ఆకలికి పొద్దుగాల వచ్చినాం, ఈ పేగులు ఎండిపోతుంటే ఆకలి ఆకలి అని మన చిన్న పాపలు ఎంత మంచిగా జానపదం ఆటలు వేసుకొని కోలాటంతో ఆడబిడ్డలు ఎంత ముద్దుగా ఆట ఆడుతున్నారు బిడ్డ.
ఆ. ఆ. అవును. ఆ.
గాలందరికీ ఏం చేసినంటే రాష్ట్ర అధ్యక్షులైనా ఒరే ఎల్లన్నా, ఒరే మల్లన్న, రాష్ట్ర అధ్యక్షులైనా శ్రీనివాసు గౌడు నాయన.
ఏ. ఆ. ఆ. ఆ.
ఆహా, మరి ఏడనుకుంటున్నా బిడ్డ, వీళ్ళందరికీ మన కందనూలు బిడ్డ, మన జిల్లాలో పుట్టిన బిడ్డ, ఇప్పుడు మనందరి కళాకారులకు మరి ప్రోగ్రాములు చేస్తూ మరి
ఆ. ఓయ్. ఆ. ఆ. ఓయ్. ఆ. ఆ.
ఆయన మనకు ఇంకో కాకాడు అన్న ఉన్నాడు. ఇక్కడ నుంచి ఇన్ఫర్మేషన్ పోవాలంటే ఏం చేయాలనుకుంటున్నాం? ఈ కళాకారులకు అందరివి ఇవన్నీ ఎక్కడ ఏ పల్లెలో ఏ మూలలో ఏమున్నాయి ఏం కథ అని చెప్పేది సేకరించి మనెమ్మటుండి ఇవన్నీ మోసుకపోయి ఏం చేస్తాడంటే అక్కడ రాష్ట్ర అధ్యక్షులు చెప్పేటోళ్ళు ఎవరు అనుకుంటున్నావు బిడ్డ? అబ్బా నేను చెప్తా, నేనే చెప్తా, చెప్తా, మరి ఏమనుకుంటే చెప్తా, చెప్తున్నా అమ్మ మీరు ఏమనుకుంటే చెప్తా.
చెప్పురా ఒకసారి. నువ్వే చెప్పు.
నా దిక్కు చూస్తున్నాడు మళ్ళీ చెప్పమంటే మళ్ళీ ఏమన్నా. డప్పు సావన్న బిడ్డ, డప్పు సావన్న ఇవన్నీ మోసుకపోయి అక్కడ చెప్తే అన్న ప్రోగ్రాములు శాంక్షన్ చేసి ఇక్కడ పంపుతాడు. ఇంకా ఇటువంటి కార్యక్రమం చేయాలంటే మన బతుకులు మారాలంటే నిజంగా కళాకారుల బతుకులు ఎన్ని రాజకీయాల పార్టీలకు ఏ పాటకైనా ఏ పార్టీకైనా ఈ పార్టీకైనా ఆ పార్టీకైనా సచ్చినా బతికినా కళాకారులమే పాట పాడుతూ కోలాట వేస్తూ డప్పులు కొడుతూ మరి ఎంతో ఆట ఆడిన వాళ్ళు మనం కాదా బిడ్డ? అదే ఈ బతుకులు మారాలంటే ఏం చేయాలి? రాజకీయ నాయకుల కోసం మనం చూస్తామా బిడ్డ? మన దాంట్లో మన కందనూలు బిడ్డనే మళ్ళా ఈసారి అన్న రిటైర్మెంట్ అయినాక అన్నను ఒక మంచి పదవి కందనూలు బిడ్డకు చూస్తే మన బతుకులు మాత్రం మాత్రం చెప్పండి బిడ్డ. ఇప్పుడే అన్నం పెడుతున్నాడంటే మరి ఎప్పుడు బిడ్డ నాయన? కందనూరు జిల్లాలోన అన్న ఎల్లన్నో తమ్ముడ ఎల్లన్న, మన పల్లెలోన చూడు తమ్మి అన్న ఎల్లన్న.
కందనూలు జిల్లాలోన అన్నయ్యలన్న గౌడయలన్న మన పల్లెలోన చూడు తమి అన్నయ్యలన్న.
జానపద కళాకారుల అన్న ఎల్లన్నో తమ్ముడ ఎల్లన్న, అరే మన రాతలు మార్తురా అన్న ఎల్లన్న.
జానపద కళలన్నీ అన్నయ్యలన్నో తమ్ముడయలన్న మన తలరాతలు మార్చురా అన్నయ్యలన్న.
తలరాతలు మార్చేటి అన్న ఎల్లన్నో తమ్ముడ మల్లన్న, మన శ్రీనివాసు గౌడన్న అన్న మల్లన్న.
మన రాతలు మాటేటి అన్నయ్యలన్నో తమ్ముడయలన్న మన శ్రీనివాసు గౌడన్న తమ్ముడయలన్న.
అదే మన రాతలు మార్చేటి అన్న ఎల్లన్నో తప్పుడు మల్లన్న, మన శ్రీనివాసు గౌడన్న అల్ల మల్లన్న.
మన రాతలు మార్చేటి అన్న ఎల్లన్నో, మన ఎల్లన్న, మన శ్రీనివాసు గౌడన్న,
అల్ల ఎల్లన్న. మనమందరం ఒక్కటై అన్న ఎల్లన్నో తప్పుడు ఎల్లన్న, మన సీనన్న ఎంబటి అల్ల ఎల్లన్న.
మనమంతా ఒక్కటై అన్న ఎల్లన్నో, మన ఎల్లన్న, మన శ్రీనివాసు వెంట నడిచినప్పుడు ఎల్లన్న.
ఆ? అనా? అనా, ఇక ఈ ఇంత మంచిగా ఈ ప్రోగ్రాం చేసినందుకు ఇక్కడ వచ్చిన రాష్ట్ర పెద్దలకు అందరికీ పేర్లు పెట్టకుండా ఇక్కడ వచ్చిన కళాకారులకు అందరికీ మా పల్లె సుద్దుల ఈ గొల్లోల తరఫున అందరి కొరకు ధన్యవాదాలు తెలియజేస్తూ
జై జానపదం.
పోయి వస్తామమ్మలారా, పోయి వస్తామన్నలారా,
పోయి వస్తామన్నలారా, పోయి వస్తామమ్మలారా,
బొమ్మలారా, పోయి వస్తామన్నలారా,
పోయి వస్తామమ్మలారా, పోయి వస్తామక్కలారా,
మళ్ళీ వస్తావే తల్లి, తిరిగి వస్తావే.
మళ్ళీ వస్తామే, మేము తిరిగి వస్తామే.